Hi viewers, welcome to Healthy Kitchen. Healthy కిచెన్లో ఈరోజు మనం దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే కట్ చేసినటువంటి దోసకాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, రెండు రెమ్మలు వెల్లుల్లి, పసుపు, ఉప్పు. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పచ్చడి తయారు చేయడానికి మనం ముందుగా బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ముందుగా మనం కట్ చేసినటువంటి అల్లం పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం అందులోనే పచ్చిపోయేలాగా కొంచెం రంగు వచ్చేలా మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం మనం ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలోకి కట్ చేసినటువంటి దోసకాయ ముక్కలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా బాగా దానిలో పచ్చిపోయేలాగా కొంచెం ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి.
చాలా కొద్దిగా.
నిమిషాలు. ఇప్పుడు మనం వాటన్నిటిని కూడా మిక్సీలో పచ్చడి చేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి మనం తాలింపు రెడీ చేసుకోవాలి. దానికోసం ముందుగా మనం బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సిద్ధం చేసుకున్నటువంటి పోపుల్ని మనం యాడ్ చేసుకొని తాలింపు పెట్టుకుంటే దోసకాయ పచ్చడి రెడీ అవుతుంది.
ఇంకోసారి
పోపు గింజలు మనం వేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు ఒక ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం అందులోకి ఆ పోపును బాగా మాడకుండా కలియబెట్టుకుంటూ చివరగా మనం కరివేపాకును వేసుకోవాలి. పోపులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి మనం వాటిని కదుపుకుంటూ ఉండాలి.
పోపు వేగిన తర్వాత చివరిగా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్నటువంటి పోపును మనం చట్నీలోకి వేసుకుంటే మనకి దోసకాయ చట్నీ రెడీ అయిపోయినట్టు. పోపును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలబెట్టుకొని అన్ని వైపులా కూడా ఆ పోపు సరిపోయే విధంగా మనం ఒకసారి కలుపుకుంటే మనకి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా ఈజీ వేలో మనం దోసకాయ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఈజీగా అప్పటికప్పుడు టిఫిన్స్లో కానీ రైస్లో కానీ దీన్ని తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది పచ్చి పచ్చడి కాబట్టి వన్ డే లేకపోతే టూ డేస్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఇది లో క్వాంటిటీలో, తక్కువ క్వాంటిటీలో మనం చేసుకుంటే ఈజీగా దీన్ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో. Thank you for watching this video and please subscribe.